ఇండస్ట్రీలోకి వచ్చి దాదాపు 2 దశాబ్దాలు అవుతున్న అంజలి విషయంలో సక్సెస్ దోబూచులాడుతోంది. ఒక్క మూవీ హిట్ పడేలోపు వరుస ఫ్లాపులు పలకరిస్తున్నాయి. Lady oriented series, web series చేస్తున్నా వర్కౌట్ కావట్లేదు. తన కో స్టార్స్ నయనతార, త్రిష, శామ్, రకుల్ లాంటి స్టార్ ఇమేజ్ తెచ్చుకున్న భామలంతా బాలీవుడ్ వైపు పరుగులు పెడుతుంటే ఈ తెలుగమ్మాయి మాత్రం కేవలం సౌత్ సినిమాలతోనే నెట్టుకొస్తుంది. ఈ ఏడాది గీతాంజలి మళ్లీ వచ్చింది. గ్యాంగ్ ఆఫ్ గోదావరి, బహిష్కరణ వెబ్ సిరీస్తో పలకరించింది అంజలి. కానీ ఆ సినిమాలేవీ ఆమె గ్రాఫ్ పెంచలేకపోయాయి. ఇప్పుడు ఆమె హోప్స్ అన్ని Ram Charan pan India movie game changer పైనే. శంకర్ చెర్రీ కాంబోలో వస్తున్న game changer next year Sankranti బరిలో దిగనుంది. ఇందులో అప్పన్న భార్యగా కనిపించబోతుంది అంజలి. ఈ సినిమా తనకు సౌత్లోనే కాదు నార్త్లో కూడా మంచి గుర్తింపు దక్కుతుందని భావిస్తుంది. ప్రజెంట్ ఆమె చేతిలో కేవలం 2 తమిళ ప్రాజెక్టులు మాత్రమే ఉన్నాయి. ఈగై, పూచండి లాంటి లేడీ ఓరియంటెడ్ చిత్రాలు చేస్తుంది. ఈ రెండూ కూడా నెక్స్ట్ ఇయర్ రిలీజ్ కాబోతున్నాయి. తెలుగులో కొత్త సినిమాలేమీ ఒప్పుకోలేదు. క్యారెక్టర్ కొత్తగా ఉంటేనే ట్రై చేయాలని అనుకుంటున్నట్లు టాక్. game changer ఈమె కెరీర్ ఏమైనా చేంజ్ చేస్తుందా? అంజలిని మళ్లీ ఫామ్లోకి తీసుకొచ్చి బాలీవుడ్ వైపు అడుగులు వేయిస్తుందేమో తెలియాలంటే సంక్రాంతి వరకు ఆగాల్సిందే.